Moving on, full and ఫైనల్లో నెక్స్ట్ స్టోరీ. ఇది ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద ప్రభుత్వాసుపత్రి, ఇదే విశాఖలోని KGH. నిన్న 10 గంటలకు పైగా అక్కడ విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ఆసుపత్రి అంధకారంలో చిక్కుకుంది. ఫ్యాన్లు తిరక్క, లైట్లు వెలక్క రోగులు నానా అవస్థలు పడ్డారు. ఆక్సిజన్ అందక ఒక మహిళా పేషెంట్ చనిపోయారంటూ సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేశాయి. ఇది చివరకు రాజకీయ రంగు కూడా పులుముకుంది. దీనిపై ఆసుపత్రి సూపరింటెండెంట్ ఏమంటున్నారు, అసలు ఆ 10 గంటల్లో ఏం జరిగిందన్నది ఇప్పుడు మనం చూడబోతున్నాం. కొవ్వొత్తుల వెలుగులో పనిచేసుకుంటోన్న కింగ్ జార్జ్ హాస్పిటల్ సిబ్బంది లైట్లు లేక, ఫ్యాన్లు తిరక్కపోవడంతో గాలి లేక ఉక్కపోతకు గురైన పేషెంట్లు ఉంటే విసనకర్రలు, లేకుంటే పేపర్లనే విసనకర్రలుగా మార్చి విసురుకున్నారు. సిచ్యువేషన్ అది. పేషెంట్లు, వాళ్ళ అటెండెంట్లు వాష్రూముల్లో కూడా వాటర్ రాక తీవ్ర ఇబ్బంది పడ్డారు. నిన్న మధ్యాహ్నం 1 గంట నుంచి రాత్రి 11:40 దాకా విద్యుత్ సరఫరా లేకపోవడంతో కేజీహెచ్లో ఎక్కడ చూసినా సరే ఇవే సీన్లు కనిపించాయి. అయితే కేజీహెచ్లో 10 గంటలకు పైగా విద్యుత్ సరఫరా నిలిచిపోయినా ఎమర్జెన్సీ సేవలకు మాత్రం ఎలాంటి ఇబ్బంది రాలేదు. మరోవైపు ఇంత పెద్ద ఆసుపత్రికి అంతసేపు పవర్ సప్లై ఆగిపోవడానికి అసలు కారణం ఏమిటి, ఆ డీటెయిల్స్లోకి వద్దాం. క్రిటికల్ కేర్ సెంటర్ నిర్మాణంలో భాగంగా తవ్వకాలు జరుపుతూ ఉండగా విద్యుత్ కేబుల్స్ తెగినట్టుగా తెలిసింది. 10 గంటలకు పైగా KGH దానివల్ల అంధకారంలో చిక్కుకుంది. కేజీహెచ్లో 5 భారీ కెపాసిటీ జనరేటర్లు కూడా ఉన్నాయి. కానీ ఐసీయూ, ఆపరేషన్ థియేటర్లు, బ్లడ్ బ్యాంకు, అత్యవసర సేవలకు అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరాను కంటిన్యూ చేశారు. గురువారం రాత్రి 12 గంటలకు తిరిగి మళ్ళీ విద్యుత్ పునరుద్ధరణ సైతం జరిగింది. ఇక విశాఖ కేజీహెచ్లో విద్యుత్ పునరుద్ధరణ పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు అధికారులు. నిన్న అర్ధరాత్రి 12 గంటలకు అన్ని వార్డులకు తిరిగి మళ్ళీ విద్యుత్ సరఫరా జరిగింది. దీంతో కేజీహెచ్లో యథావిధిగా వైద్య సేవలు కూడా కొనసాగుతున్నాయి. తెగిన విద్యుత్ కేబుళ్లను సుమారు 2 గంటల పాటు శ్రమించి ఫిక్స్ చేశారు సిబ్బంది. విద్యుత్ పునరుద్ధరణ పనులను దగ్గరుండి పర్యవేక్షించారు KGH సూపరింటెండెంట్ వాణి. అయితే విద్యుత్ సరఫరా లేని సమయంలో వెంటిలేటర్ మీద ఉన్న బేబీ అనే మహిళ ఆక్సిజన్ అందక చనిపోయారనే వార్తలు హల్చల్ చేశాయి. అది కాస్త ఈ ఇన్సిడెంట్కు పొలిటికల్ కలర్నిచ్చేసింది. జనరేటర్ లేకపోవడం వల్ల ఆక్సిజన్ అందక ఆ పేషెంట్ చనిపోయారని వైసీపీ నేత కన్నబాబు ఆరోపించారు. దీనికి ఏపీ సర్కారు క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
సిగ్గు చేటు చెప్పుకుంటే కనీసం క్షమాపణ చెప్పండి ప్రభుత్వం తరపున. నిన్న విశాఖపట్నం కేజీహెచ్లో 12 గంటలు 13 గంటలు కరెంటు పోతే, జనరేటర్ కూడా లేకపోతే ఒక పేషెంట్ చనిపోతే వాళ్ళ బంధువులు గొడవ చేస్తున్నారు చూడండి, దాని విజన్ అంటారా? మీరు బిల్లులు ఇవ్వలేదని 2 వారాలు 3 వారాల పాటు ఆరోగ్యశ్రీని ఆపేసి ఆసుపత్రులు బంద్ చేస్తే పట్టించుకున్న పాపాన పోలేదు, దాన్ని విజన్ అంటారా?
అయితే ఆక్సిజన్ అందక మహిళ చనిపోయిందనే ప్రచారంలో వాస్తవం లేదంటున్నారు KGH సూపరింటెండెంట్ వాణి. బేబీ అనే పేషెంట్ లివర్ ఫెయిల్యూర్తో మరణించిందని, ఆమెకు ఆక్సిజన్ లెవెల్స్ బాగానే ఉన్నాయని డాక్టర్ వాణి స్పష్టం చేశారు.
ఆవిడకి ఆక్సిజన్ అందలేక చనిపోవడం అనేది లేదు. ఆవిడకి ఆక్సిజన్ ఎప్పుడు కూడా 93%, 95%, 97% రూమ్ ఎయిర్తోనే ఉంది కాబట్టి ఆవిడకి ఆక్సిజన్ బయట నుంచి ఇవ్వాల్సిన పరిస్థితి ఎక్కడ కూడా ఈ పర్టికులర్ కేసులో లేదు. కరెంటు లేకపోవడానికి ఆక్సిజన్ అందకపోవడానికి అసలు సంబంధం లేదు. నిన్న కింగ్ జార్జ్ హాస్పిటల్లో కొంత అంతరాయం జరిగిన మాట కరెక్టే, పవర్ లేదు. ఆల్మోస్ట్ ఒక 8 నుంచి 10 గంటల వరకు పవర్ సప్లై లేదు. అయినప్పటికీ ఏ ఎమర్జెన్సీకి కూడా లోటు లేకుండా జనరేటర్ సహాయంతో ప్రతి ఎమర్జెన్సీ వార్డుకి పవర్ ఉంది. అన్ని సదుపాయాలు శుభ్రంగానే జరిగాయి నిన్నటి వరకు. ఇక్కడ ఆక్సిజన్ లేకపోవడం వల్ల చనిపోయింది అనేది అది వాస్తవం కాదు.